పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది బాల్యం, యవ్వనం, నడి వయస్కులు, వృద్ధాప్యం అంటే సీనియర్ సిటిజన్షిప్. ఇది కామన్గా మనిషి జీవితంలో జరిగాయి. వృద్ధాప్యానికి సంబంధించి అనేక రకాలు ఉన్నది. ఎవరు అమృతం దాగి వెయ్యేళ్ళు బతికింది లేదు. పురాణాల్లో, ఇతిహాసాల్లో, గ్రంథాల్లో, మత గ్రంథాల్లో వెయ్యేళ్ళు బతికారని చెప్పుకోవటం. సో వాటిని గౌరవిద్దాం. మానవుని సైన్స్ అండ్ టెక్నాలజీ ఆ వైపుగా వెళ్ళినప్పుడు స్వాగతిద్దాం. సో ఈ క్రమంలోనే ఒక సామెత గుర్తుకొస్తూ ఉంది. పండుటాకులు రాలే పండుటాకులను చూసి చిగురించే ఆకులు నవ్వియాయట. అంటే వీటికి కూడా ఆ పరిస్థితే వస్తుంది. సో అందుకోసం వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఈ దేశంలో వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, ఇంకొక రంగము ఇంకొక రంగంలో వాళ్ళు పనిచేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం తెలియజేసుకుంటాను. మనిషి అయి పుట్టిన తర్వాత మనిషి ఆయుస్సు వందేళ్ళు, తాబేలు ఆయుస్సు మూడు వందల ఏళ్ళు, కుక్క ఆయుస్సు పన్నెండేళ్ళు. అట్లా ఒక్కొక్క దేవుడు అనండి, లేకపోతే సైన్స్ అనండి, ఒక్కొక్క జీవి ఇంతకాలం అనేది లైఫ్ స్పాన్ ఉన్నది. కొన్ని సంవత్సరాలు ఎక్కువ బతకొచ్చు, కొన్ని సంవత్సరాలు తక్కువ బతకొచ్చు. వాళ్ళ జెనెటికల్గా వాళ్ళు ఉండే ఆరోగ్య పరిస్థితిని బట్టి, లేకపోతే వాళ్ళలో ఆధునిక వైద్యం అందుబాటులో ఉండటం కావచ్చు, ఆ పరిస్థితులు అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నాయనేది తెలియజేసుకున్నాను. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్కి సంబంధించి ఇవన్నీ ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. Not only India, ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ప్రతి పది మందిలో ఒక్కళ్ళు ఉన్నారు. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి యువత పెద్ద ఎత్తున ఉంది, వందకు అరవై శాతం ఉంది. సో అది అట్లా ఉంచండి. సో ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు సిక్స్టీ ఇయర్స్ దాటినటువంటి వాళ్ళు, అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు సో పది మంది, ప్రతి పది మందిలో ఒకళ్ళు ఉన్నారు. అంటే తొమ్మిది మందికి ఒకళ్ళు వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ మనకి కనిపిస్తూ ఉన్నారు ఇప్పుడు. సో చాలా దేశాలు వృద్ధాప్యం పెరిగినట్టు పిల్లలు కనమని చెప్పేసి చాలా దేశాలు, చాలా రాష్ట్రాలు అంటుంటే మనం చూస్తూ ఉన్నాం, వింటా ఉన్నాం, చదువుతూ ఉన్నాం. సో ఇది పరిస్థితి మిత్రులారా మిత్రులారా. రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం ఇరవై ఐదులో ప్రతి పది మందిలో ఒక్కళ్ళు వృద్ధులు ఉంటే, రెండు వేల యాభై సంవత్సరం నాటికి వచ్చేసరికి ప్రతి రెండు వేల ఇరవై ఐదు ఇది ఉంది కదా, ఇంకొక ఇరవై ఐదు ఏళ్ళకి రెండు వేల యాభై నాటికి ప్రతి ఐదుగురిలో ఒకళ్ళు వృద్ధులు ఉంటారనేది లెక్కలు విశ్లేషణ చెప్తా ఉంది. అంచనాల అసెస్మెంట్స్ మనకున్నటువంటి జనాభా సిద్ధాంతం థియరీకి సంబంధించినటువంటి చెప్తా ఉన్నా. జనాభా సిద్ధాంతానికి సంబంధించి మనం గతంలో కొన్ని ఉదాహరణలు చెప్పాం చాలా సందర్భాలు, భవిష్యత్తులో కూడా చెప్దాం, మళ్ళీ డైవర్ట్ అవుతుంది జనాభా సిద్ధాంతాన్ని ఇందులో మెర్జ్ చేస్తే. సో జనాభా సిద్ధాంతాన్ని మరో ప్రత్యేక సందర్భంలో ఇప్పటికే చెప్పాము, మళ్ళీ చెప్పే ప్రయత్నం కూడా చేద్దాం అవసరాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి. సో అది అంటే ఇప్పుడేమో వందకి పది అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు పది మందికి పది మందికి ఒక్కళ్ళు ఉంటే, రెండు వేల యాభై సంవత్సరానికి వచ్చేసరికి ఈ ఐదు మందికి ఒకళ్ళు సీనియర్ సిటిజన్స్ అంటే వృద్ధులు ఉండే పరిస్థితి మనకు కనపడతా ఉంది. మనం ఏమంటున్నాం, రెండు వేల యాభై నాటికి ఐదు మందిలో ఒకళ్ళు వృద్ధులు ఉంటారంటున్నాం కదా. రెండు ఇరవై ఒకటి యాభై సంవత్సరానికి వచ్చేసరికి ఇంకా రాబోయే నూట ఇరవై ఐదు సంవత్సరాలకి ప్రపంచవ్యాప్తంగా అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు అప్పటికి నూట ఇరవై సంవత్సరాల నాటికి, రెండు ఇరవై ఒకటి యాభై నాటికి ప్రతి ముగ్గురులో ఒకళ్ళు సీనియర్ సిటిజన్గా అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఉంటారనేది మనకి జనాభా సిద్ధాంతం ప్రకారం విశ్లేషణలు సిద్ధాంతాలు చెప్తా ఉన్నాయి. సహజంగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత <clears throat> బండి బోరుకొచ్చినట్టుగా కొన్ని అవయవాలు డ్యామేజ్ అవుతూ ఉంటుంటాయి, మోకాళ్ళు అరిగిపోతుంటాయి, మెడలు నొప్పులు వేస్తూ ఉంటాయి. జెనెటికల్ కొంతమంది వందేళ్ళు నూట ఇరవై ఏళ్ళు బతికితే బతకనండి, స్వాగతిద్దాం. సో డెబ్బై ఎనభై ఏళ్ళు స్వతంత్రం వచ్చినాటికి నలభై ఏళ్ళే అగ్రిగేట్ ఆయుష్ లైఫ్ స్పాన్ ఇండియన్స్కి. ఇప్పుడు ఎనభై ఏళ్ళ దాకా వచ్చాం, డెబ్బై ఏడు నుంచి ఎనభై ఏళ్ళకి వచ్చాం. రాబోయే కాలంలో వందేళ్ళు నూట యాభై ఏళ్ళు బతికితే ఆధునిక వైద్యం స్వాగతిద్దాం. సో ఇప్పటికైతే ఇది పరిస్థితి. సో అరవై ఏళ్ళు దాటిన తర్వాత సీనియర్ సిటిజన్స్ కొడుకులు కూతురుతో పాటు వాళ్ళ పిల్లలు మనవాళ్ళు మనవరాలతో వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్గా, సో కొన్ని కొద్దిపాటి శారీరక శ్రమ కలిగే తోట పని లాంటి కూరగాయలు తెచ్చుకోవడం, పాల ప్యాకెట్లు తెచ్చుకోవడం లాంటి. సో అందుకోసం వయసులో ఉన్నప్పుడే ఎంతో కొంత సంపాదించుకొని వెనకేసుకోమని అనేక ఆర్థిక సిద్ధాంతాలు చెప్తున్నాయి. మనం కూడా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా అదే చెప్తున్నాం అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో భారతదేశం కూడా ఈ క్రమంలో భారతదేశానికి సంబంధించి కూడా సీనియర్ సిటిజన్కి సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. సో ట్రైన్లో రాయితీ ఇవ్వాలి, బ్యాంకుల్లో వడ్డీలు పెంచాలి, బస్సుల్లో రాయితీ ఇవ్వాలి, ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. Senior citizens rate of interest కూడా పెంచాల్సి ఉంది కామన్ పీపుల్ కంటే. సో ఆ విధంగా అనేక రాయితీలు కల్పించాల్సి వస్తుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను వాళ్ళు ప్రత్యేకంగా పెట్టాలి. మోకాళ్ళ ఆపరేషన్ అరిగిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్యశ్రీలో కానీ ఆయుష్మాన్ భారత్లో కానీ, కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ, రెండింటిలో దేంట్లో దాన్ని పెట్టి మోకాళ్ళ ఆపరేషన్లు చేయండి. ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి ఫారిన్ లెటర్స్, బేస్మెంట్ లెటర్స్ ఇబ్బంది అవుతుంది. ఫారిన్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఫంక్షన్లకు కూడా పోవట్లేదు. నేను చాలామందిని చూస్తూ ఉన్నాను, మాట్లాడుతూ ఉన్నాను. ఫంక్షన్లకు పోవట్లేదు. ఫంక్షన్లకు పోతే రోడ్డు ఎమ్మటి అయితే రెండు అడుగులు వేస్తే పోతున్నారు. అట్లా కాకుండా దూరం అయితే కొంచెం నడిచే ఉంటే పోవట్లేదు, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా ఫారిన్ లెటర్లు కట్టిస్తే మంచిది. కుర్చీలాగా ఉంటాయి, ఇట్లా కుర్చీలాగా ఉంటే ఇట్లా కూర్చుంటే వాష్రూమ్కి వెళ్తారు. ఆ మోకాళ్ళ కలకలు మోకాళ్ళు అరిగిపోయి వాళ్ళు వ్యవసాయ రంగంలో రోజువారీ అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మోకాళ్ళు అరిగిపోతున్నాయి. ఆ సమస్యలు ఫ్లోరైడ్ కంటెంట్ కూడా ఉంది భారతదేశ వ్యాప్తంగా. సో అందుకోసం ఫారిన్ లెటర్లే శాంక్షన్ చేయాలి భవిష్యత్తులో. రెండు శాంక్షన్ చేయండి, కొంచెం వెడల్పు ప్లేస్ ఇచ్చి మీరు డెబ్బై గజాలుగా దరిద్రంగా డెబ్బై గజాలు కాకుండా వంద నుంచి రెండు వందల గజాలు ఇవ్వండి. వాళ్ళు బా బాత్రూమ్ లెటర్లు కట్టుకుంటారు, మంచిగా రెండు మూడు గదులు ఇల్లు వేసుకుంటారు, నాలుగు మొక్కలు నాటుతారు, ఇంకుడు గుంటలు కూడా దోకుంటారు. ఏమి ఇవ్వకుండా టిక్కీ గదుల్లో మరి ఇచ్చే ఇస్తా ఉన్నారు. పెట్టేదేదో నాలుగు ఇడ్లీలు పెట్టినందుకు మధ్యాహ్నం అన్నానికి పిలిచి, నైట్ డిన్నర్కి పిలిచి చుట్టాలు పిలిచారు, తల నాలుగు ఇడ్లీలు పెట్టి పంపించడం, కడుపు నిండా అన్నం పెట్టి పంపించండి. అందుకోసం వంద గజాలు నూట యాభై గజాలు అని ఇవ్వండి కనీసం. అవి ఇచ్చినప్పుడు ఇవన్నీ ఉంటాయి. నాలుగు గదులు మూడు గదులు వేసుకుంటారు. అదేవిధంగా రెండు తరాలకు కూడా పనికి వస్తుంది. బాత్రూమ్ లెటర్లు విశాలంగా కట్టుకుంటారు. అదేవిధంగా నాలుగు మొక్కలు కూడా వేసుకుంటారు. కోడి కోడి పిల్లలు గొర్రె పిల్లలు పెంచుకుంటారు. అదనపు ప్రత్యామ్నాయ మార్గాలుగా ఉంటుంది. ఆ విధంగా వెళ్ళాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎవరు అమృతం తాగి పుట్టలేదు, మధ్యలో వచ్చి అమృతం తాగరు. సో ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా పదిహేను కోట్ల మంది వృద్ధులు మనకి కనిపిస్తున్నట్టుగా ఉన్నది. ప్రతి సంవత్సరం ఇది కొంతమంది చనిపోయే చనిపోతున్నా కొత్త వాళ్ళు సీనియర్ సిటీ అరవై సంవత్సరాలు దాటేవాళ్ళు అట్లా ఆ రేషియో తగ్గట్లేదు. సో జనాభా సిద్ధాంతం ప్రకారం ఇప్పటికే మనం అత్యధిక జనాభా కలిసిన వరల్డ్లోనే రెండు వందల దేశాల్లో నూట నలభై ఆరు కోట్లు ప్లస్ జనాభాతోనే వరల్డ్ నెంబర్ వన్గా ఉన్నాం. సో ఇది పరిస్థితి. సహజంగా మనిషి అనేవాళ్ళు వయసు పెరగటం కామనే, వాడు ముడ్డి కిందకి ఎంత వయసు ఉంది, భూమి పుట్టినట్టు పుట్టినట్టు అంటారు. సో ఏదున్నా కూడా ఉన్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ముందుకెళ్ళటం, ఆ విధంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వయసులో టీనేజ్లో ఉన్నటువంటి ఉద్రిక్తత లేకుండా, బీపీ షుగర్లు తెచ్చుకునే టెన్షన్స్ లేకుండా ఎక్కువ జాగ్రత్తగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. సో పిల్లలకి సంబంధించి కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, కోడళ్ళకి సంబంధించి వాళ్ళకి నిర్ణయాలు వాళ్ళకి వదిలేయండి. మంచో చెడో లాభమో నష్టం వాళ్ళు అనుభవిస్తారు. మీరు టెన్షన్ పడి వాళ్ళు టెన్షన్ పెట్టి మీ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. వాళ్ళు బాగున్నా లాభం వస్తే వాళ్ళు తెలియతే అట్లా వాళ్ళు అనుకుంటారు, నష్టం ఏమైనా వస్తే మేమే నెడతారు. అందుకోసం అనవసరపు ఇన్వాల్వ్ విషయాలు ఇన్వాల్వ్మెంట్ కాకుండా, అది కొడుకులైనా బిడ్డైనా అల్లుడైనా కోడలైనా మనవడైనా మనవరాలైనా, అందుకోసం సీనియర్ సిటిజన్స్కి ఈ సందర్భంగా ఇది ఒక సలహా సూచన తెలియజేస్తా ఉన్నాను. ఈ వృద్ధుల్లో జనాభా కూడా వాళ్ళది కూడా బాగానే ఎక్కువ. చైనాకి సంబంధించి అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు పదహారు పాయింట్ ఏడు కోట్ల మంది, అంటే పదహారు పదహారు కోట్ల ఏడు పదహారు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నారు. ఇక ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు సుమారుగా పది లక్షల మంది ఉన్నట్టుగా మనకి లెక్కలు తెలియజేస్తున్నాయి. జపాన్లో ముప్పై శాతం మంది అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నట్టుగా లెక్కలు తెలియజేస్తున్నాయి. రెండు వేల యాభై నాటికి అరవై నాలుగు లక్షలు, అంటే రెండు వేల యాభై సంవత్సరం నాటికి అరవై నాలుగు దేశాల్లో ముప్పై శాతం మంది వృద్ధులతో నిండిపోద్దని చెప్పేసి, రెండు వందల దేశాల్లో అరవై నాలుగు దేశాలు ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి మనకున్నటువంటి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. ఒక ఎన్జిఓ సంస్థ వాళ్ళు చెప్తా ఉన్నారు, ముగ్గురు ప్రతి ముగ్గురులో ఒకళ్ళు వేధింపులకు గురవుతూ ఉన్నారని, ఇబ్బందులకు గురవుతున్నారని, తినిపెట్టలేదని, నువ్వు బాగా సంపాదించలేదని, మాకు చిన్నప్పుడు సరిగ్గా చూసుకోలేదు. ఒక వేస్ట్ ఫెలో కూడా కేస్ స్టడీలో అని చిన్నప్పుడు బడి బాబుతో కొట్టిండని అందుకు చూడటాడు ముసలివాడిని, అంటే చిన్నది వీడేదో వెయ్యి అమృతం తాగి వెయ్యి ఏళ్ళు బతికేటోళ్ళలాగా. సో ఎవరికైనా వస్తుంది, తండ్రి పెట్టింది తల్లి పెట్టింది తలాపునే ఉంటుందని. సో మీ పిల్లలు కూడా చూస్తూ ఉన్నారు. అందుకోసం వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. మరి అమెరికన్ కల్చర్ వచ్చేస్తూ ఉంది, వృద్ధాశ్రమాలు అమెరికాలాగా తయారైతే అని అనిపిస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. పేద మధ్య తరగతి కుటుంబాల నుంచి మా ధనవంతుల వరకు వృద్ధాశ్రమాల్లో పడేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో గతంలో అలాగా అంటే అట్లా చూస్తే ఆధునికత పోకడలు తప్పితే మరి గతంలో ముసలివాళ్ళనే చూసేవాళ్ళు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇంక ఈజీ ముసలివాళ్ళని చూడటం. వృద్ధాశ్రమాలు వచ్చినాయి, అట్లా ఉంచండి వృద్ధాశ్రమాలు, అటాచ్ బాత్రూమ్ లెటర్లు వచ్చినాయి, బట్టలు ఉతికే వాషింగ్ మిషన్లు వచ్చినాయి, బెడ్లు ఉన్నాయి, పెద్ద కష్టమేం కాదు. అయినా కూడా మానవుని జీవనశైలి ఎటువైపు ప్రయాణం చేస్తుందో చూసుకోవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ని చూసే పరిస్థితి లేదని పరిస్థితి ఉంది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది వృద్ధుల్ని ఇంజక్షన్ చేసి చంపేస్తూ ఉన్నారు, కొంతమంది గొంతు పీసి చంపేస్తున్నారు ఇంజక్షన్ రిలేటెడ్ వాళ్ళు. ఇవన్నీ ఉన్నాయి, చూస్తూ ఉన్నాము. అన్నీ చెప్పేస్తే మళ్ళీ మన ఉన్నారు. సో ఆ రహస్యాలు మనం చెప్పలేం కదా. వృద్ధుల్ని చాలామందిని ఇంజక్షన్ చేసి చంపేస్తూ ఉన్నారు.
ఎప్పుడు చంపుతున్నారు అనేది దాని సందర్భాన్ని బట్టి. కదలలేనప్పుడు చంపుతున్నారా, ఆస్తి కోసం చంపుతున్నారా, అదొక భాగం. మళ్ళీ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఉన్నాయి ఏజ్ వాళ్ళకి. సీరియస్ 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 అని క్రియేట్ చేయటం, ఐసీయూ డాక్టర్తో మాట్లాడుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు పెద్దలారా మిత్రులారా. సొంత కుటుంబ సభ్యుల నుంచే ఆదరణ లేదని చెప్పేసి యాభై ఆరు శాతం మంది చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. కుమారుల్లో యాభై ఏడు శాతం, కోడళ్ళలో ముప్పై ఎనిమిది శాతం మంది పట్టించుకోవట్లేదు అనేది హక్కుల సంఘాలు లేకపోతే సర్వే సంస్థలు చెప్తా ఉన్నారు. సో దాంతో పాటుగా భయంతో పోలీసులను ఆశ్రయించడం లేదన్నది యాభై రెండు శాతం మంది వృద్ధులు చెప్తా ఉన్నారు. మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి వాళ్ళకి తెలుసు కదా పెద్దాళ్ళు. ఈ పరిస్థితులు ఉన్నాయి వృద్ధులకు సంబంధించి. ఇక గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు వందకి నలభై ఐదు శాతం మంది అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో వృద్ధులు ఢిల్లీలో తొంభై రెండు శాతం మంది ఉంటారని ఒక అధ్యయన సంస్థ చెప్తా ఉంది. సో ఇది పరిస్థితి. సో ఇట్లాంటి అందరూ వెయ్యి వెయ్యేళ్ళు బతుకుతారు ఎవరైనా. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అంటున్నారు. సో నేను ఎరిగి వృద్ధులకు సంబంధించి అటాచ్ బాత్రూమ్ లెటర్లు కట్టండి. ఆ అటాచ్ బాత్రూమ్ లెటర్లు కూడా ఫారిన్ లెటర్స్ కట్టండి వాష్రూమ్లకు సంబంధించి. దాని తర్వాత వాషింగ్ మిషన్లు కొనండి. ముసలోళ్ళు కొంచెం డబ్బులు దగ్గర పెట్టుకోండి. పిల్లలకి అప్పుడే మొత్తం రాసే అయిపోకండి, మీ తదనంతరం రాసే అనే రాయండి. ముఖ్యంగా మీ వృద్ధాప్యంలో పెన్షన్ ఎట్లాగో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే పెన్షన్ వస్తుంది కాబట్టి వాళ్ళు వీళ్ళు చూస్తారు. ప్రైవేట్ సెక్టర్కి సంబంధించి రెండు వేలు వస్తున్నాయి, నాలుగు ఐదు వేలు ఇస్తే వాళ్ళు బీపీ, షుగర్, థైరాయిడ్ ఇతర ఆరోగ్య సమస్యలకు సంబంధించిన మందులు కొనుక్కుంటారు. రాష్ట్ర ప్రభుత్వాలు రెండే ఇస్తున్నాయి, నాలుగు నుంచి ఆరు వేలు ఇస్తే మంచిదే, వాళ్ళు కొంచెం ఆ డబ్బా ఇస్తున్నాయినా పేరెంట్స్ని చూస్తారు. సో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తప్ప మరొకటి దిక్కు లేదని కొంతమంది చెప్తా ఉన్నారు. ఇప్పుడున్న ఆధునిక జీవన విధానంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది కల్లా. కొన్ని కుటుంబాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఎవరు పోయి వాళ్ళే పెట్టుకుంటున్నారు పెళ్ళైన తెల్లారి నుంచి. సో ఇది సో ప్రభుత్వం నుంచి కూడా రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అటు బ్యాంకులకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఇవ్వాలి, బస్సుల్లో వాళ్ళకి బస్సుల్లో ట్రైన్లో సపరేట్ సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి సీనియర్ సిటిజన్షిప్ కింద రాయితీలు ఇవ్వాలి. ఇంకా మోకాళ్ళ ఆపరేషన్లు ఏదైతే ఉన్నాయో అవి ఆరోగ్యశ్రీలో కానీ ఆయుష్మాన్లో ఆయుష్మాన్ భవలో పెట్టి ఫ్రీగా మోకాళ్ళ ఆపరేషన్ చేయించడం వల్ల వాళ్ళకి ఇంకా లైఫ్ స్పాన్ నొప్పులు లేనటువంటి జీవితం గడుపుతారు. ఆ ముసలోళ్ళది ఏందా అంటున్నారు నేను కొన్ని ఆర్థోపెడిక్ క్యాంప్స్కి వెళ్ళినప్పుడు. సో వాళ్ళు రాజ్యాలు ఎలా అంటారు, రాజ్యాలు వెళ్ళినా వెళ్ళకపోయినా బతికున్న రోజులు మోకాళ్ళు, నడుములు, భుజాల నొప్పులు లేకుండా జీవిస్తారు. అందుకోసం వీటికి సంబంధించి ఆయుష్మాన్ భారత్లో కానీ ఆరోగ్యశ్రీలో కానీ ఖచ్చితంగా మోకాళ్ళ ఆపరేషన్లు ఏదైతే చేయాలి. దాంతోపాటు టీత్కి సంబంధించింది కూడా ఆరోగ్యశ్రీలో పెట్టండి. సో అవి చేయించుకోలేకపోతున్నారు, పళ్ళు ఊడిపోతే కొత్త పళ్ళుకు సంబంధించి అవి మెడికల్ సైన్స్కు సంబంధించి ఎక్స్పర్ట్స్ని పెట్టి ఎంతవరకు మనం ఇవ్వడానికి ఆస్కారం ఉంది, ఏమవుతున్నాయి కేస్ స్టడీస్ చూస్తే ప్రైవేట్ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి తెప్పించుకుంటే అవి రిపోర్ట్స్ దొరుకుతాయి. సో వాటిని ఏమైనా అవకాశం ఉంటే వాటిని పెట్టే అటు జగన్ అన్న పెట్టినాయి, సిబిఎన్ అన్న పెట్టినాయి, రేవంత్ రెడ్డి పెడతాడా, కేసీఆర్ పెడతాడా, లేకపోతే నరేంద్ర మోడీ గారు పెడతారా, రాహుల్ అన్న పెడతారా, ఎవరో ఒకళ్ళు పెట్టండి. సో ఆ విధంగా ఈ సీనియర్ సిటిజన్ని సీనియర్ సిటిజన్స్ని ఆదుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.